Audio Jungle.
సత్యన్న, మీరెవరు ఏడవద్దు. మీకు ఈ ప్రతాపన్న ఉన్నాడు, మీకు మీ ప్రతాపన్న ఉన్నాడు. మీరు ఏడవాల్సిన పని లేదు. మీరందరూ మీకు నేను అండగా ఉంటా. ఎవరు ఏడవద్దు, ఏడవద్దు, మీరు ఎవరు ఏడవద్దమ్మా, ఎవరు ఏడవకండి అమ్మా. మీరు మిమ్మల్ని అందరూ కూడా అమ్మా వాళ్ళు ముంచిండ్రు, వాళ్ళు మామూలు ముంచుడు ముంచలేదు. ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిండ్రు. ఈ రాష్ట్రానికి శని దరిద్రం లేక దాపురించిండ్రు. మామ అల్లుడు పెద్ద గజ దొంగలు, మామ అల్లుడు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.